డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం పారిశుద్ధ్య నిర్వహణలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం జరుగుతుందని రామచంద్రాపురం పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి అన్నా క్యాంటీన్ వరకు మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అఖిల, మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి సత్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అఖిల మాట్లాడుతూ పట్టణ స్థాయిలో పారిశుద్ధ్య నిర్వహణ సంతృప్తికరంగా ఉందని పేర్కొన్నారు. గ్రామ స్థాయికి వచ్చేసరికి ఆశించినంత ఫలితం ఉండడం లేదని పేర్కొన్నారు. ప్రభుత్వాలు మారినా పేర్లు మారినా పారిశుద్ధ్య నిర్వహణ నిరంతర ప్రక్రియ అన్నారు.
ఈ ముందడుగు AndhraPradesh రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని మరి మంత్రి గారు, వారి తండ్రి గారు, సత్యం గారు, కమిషనర్ గారు, ఆర్టీఓ గారు, చైర్పర్సన్ గారు కోరుతున్నారు. మరి అందరూ కూడా బాధ్యత తీసుకుని మరి పరిశుభ్ర AndhraPradesh గా మరి పట్టణాన్ని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం.
మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే తీసుకోవడం జరిగింది. అందులో ప్రతి మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మన సీఎం గారు కానీ మన డిప్యూటీ సీఎం గారు కానీ ఆదేశించడం జరిగింది. సో దానిలో భాగంగానే ఇవాళ మూడో శనివారం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి నెలలో ఇది మూడో శనివారం చేస్తాము. ఈ వారం ఏంటి అంటే ప్రత్యేకత ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఎలా మనము టెక్నాలజికల్గా దాన్ని నిర్మూలించాలి అనే దానిపైన అవగాహన కల్పించడానికి ఈ వారం మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మనం ఇక్కడ రామచంద్రాపురం పట్టణంలో మన ఇక్కడ మానవహారం చేయడం జరిగింది. ర్యాలీ కూడా చేసి ప్రజలందరికీ కూడా దీని మీద అవగాహన కల్పించడం జరిగింది. సో ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మన దగ్గర ఏవైతే ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఉన్నాయో వాటిని ప్రతి అంటే నార్మల్ వేస్ట్తో పాటు పాడేయకుండా దాన్ని సపరేట్గా మనకి ఇస్తే, అంటే మన మున్సిపాలిటీ వాళ్ళు తీసుకువెళ్తారు, దాన్ని ఇస్తే వాళ్ళు ఎలా టెక్నాలజికల్గా దాన్ని ఎలా నిర్మూలించాలో చూస్తారు. సో ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాలి దీనిపైన. Thank you.
నమస్కారం. నేను మున్సిపల్ చైర్పర్సన్ రామచంద్రపురం గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణ ఆంధ్ర ముఖ్య ధ్యేయంగా ప్రజల్లో అవగాహన కల్పించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ సిబ్బంది, కమిషనర్ గారు, వాసంశెట్టి సచిన్ గారు అందరూ కలిసి ఒక ర్యాలీగా స్కూల్ విద్యార్థులను కూడా తీసుకుని వెళ్ళడం ముఖ్య ఉద్దేశంగా ఏంటంటే వాళ్ళ ద్వారా పేరెంట్స్ని కూడా కొంచెం అవేర్నెస్ తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో పిల్లలు కూడా ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మేడం కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఏమిటి అంటే ఈ మూడవ శనివారం ముఖ్య థీమ్ ఏమిటి అంటే ఈ వేస్ట్ ఇప్పుడు సాధారణంగా మనందరి చేతిలోనే మొబైల్స్ ఉంటున్నాయి, ప్రతి ఒక్క ఇంట్లోనే కంప్యూటర్స్ ఉంటున్నాయి, రేడియోస్, ఎలక్ట్రానిక్ టీవీస్ అటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో వచ్చే వ్యర్థాలు, అవి పాడైపోయినప్పుడు వచ్చే వ్యర్థాలు, అందులో భయంకరమైన రసాయన వ్యర్థాలు మనకి బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అందులో మెర్క్యూరీ, లెడ్, ప్లాస్టిక్ అటువంటి పర్యావరణానికి హాని కల్పిస్తాయి. అవి భూమిలో మనం ఎప్పుడైతే పడేసామో అవి పర్యావరణానికి హాని కలిగించే దిశగా అవి ప్రయత్నిస్తాయి. కనుక వాటిని మనం ఏ విధంగా శానిటేషన్ వర్కర్స్కి అందించాలి, అవి ఏ విధంగా సుమారుగా మన దేశంలో ఒక 150 యూనిట్లు ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి ప్రత్యేకంగా వీటికి సంబంధించి. వాటికి మనం అందించినట్లయితే ఇవి మళ్ళీ ప్రొడ్యూస్ అవ్వకుండా మళ్ళీ రీసైక్లింగ్ కానీ రీయూజ్ కానీ ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలనే ముఖ్య ఉద్దేశంలో ప్రజల్ని అవగాహన కల్పించడానికి ఈరోజు మేము ర్యాలీ చేస్తున్నాము. ముఖ్యంగా ప్రతి కుటుంబంలో ఉన్న వారికి, ముఖ్యంగా మహిళలకు తెలియజేసేది ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఇటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ పాడైపోయిన ఏమైతే ఉన్నాయో అవన్నీ ఒక చోటకి చేర్చి మా వర్కర్స్ వస్తూ ఉంటారు ప్రతిరోజు డోర్ టు డోర్, వాళ్ళకి అందించినట్లయితే అవి ఒక ప్రాసెస్ జరిగి మళ్ళీ రీసైక్లింగ్కి అవి తయారీ కొత్తగా మళ్ళీ ఇంకో వస్తువు తయారీకి ఉపయోగపడతాయి. పైగా మనకి ఈ పర్యావరణాన్ని పాడు చేయకుండా ఉన్న వాళ్ళం అవుతాము. పర్యావరణ పరిరక్షణగా ముఖ్య భాగంగా మనందరూ పర్యావరణం బాగుంటేనే మనందరూ బాగుంటాం అనే ముఖ్య ఉద్దేశంతో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా ఎవరు యూజ్ చేయొద్దని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.